హాయ్.
మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చేస్తారా?
అడగండి.
గర్ల్స్ కి బాయ్ బెస్టీస్ ఎందుకుంటారు?
అంకుల్స్ ఉంటే బాగోదు కాబట్టి, అంకుల్స్ ఉంటే బాగోదు కాబట్టి బాయ్స్ ఉంటే కొంచెం బెటర్. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే కేరింగ్ చేస్తారు కాబట్టి, అందుకే బెస్ట్గా వాళ్ళని ట్రీట్ చేస్తారు.
అంటే అంకుల్స్ కేర్ చేయరా?
చేయరాళ్ళు వద్దు, చేయరాళ్ళు వద్దు, బాగోదు.
మీకున్నారా?
మాకున్నారు, మాకున్నారు.
ఎలా చూసుకుంటారు మిమ్మల్ని?
మంచినే చూసుకో, మంచినే చూసుకో.
మరి lover, if in case boy bestie lover ఇద్దరు ఉన్నారు, ఫ్యూచర్ లో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఎవరినైనా ఒకరిని వదిలేయాలంటే ఎవరిని వదిలేస్తారు?
లవర్ని వదిలేస్తా, లవర్ని వదిలేస్తా,
నమ్మొద్దు నమ్మొద్దు స్కూల్ పాపను నమ్మొద్దు, నమ్మినా ప్రేమించి ఫూలు మాత్రం అవ్వ.
ఎవరిని వదిలేస్తారు?
ఎందుకు వదిలేస్తా?
ఎందుకు?
బెస్టీని వదిలేను, బెస్టీనే చూసుకుంటా. ఎందుకంటే నా లైఫ్ లోకి వచ్చింది బెస్టీయే కాబట్టి, స్టే కాబట్టి.
బెస్టీ ఫస్ట్ వచ్చారు మీ లైఫ్ లోకి.
ఫస్ట్ వచ్చారు కాబట్టి.
అంటే I think me bestie ఈ వీడియో చూస్తాడని అనుకుంటున్నా. వచ్చిన తర్వాత మీ బెస్టీ కోసం ఒక రెండు చెప్పండి, ఒక రెండు మాటలు.
మా బెస్టీ కోసం అంటే వాడి కోసం చెప్పేది I love you ఒకటే, I love you ఒకటే.
నమ్మకు కొందరు ఆడాళ్ళలోని ప్రేమలని, నమ్మిన వాడికి చూపెడ.
హాయ్.
హాయ్ హాయ్.
సరే, ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా?
చెప్పండి.
గర్ల్స్ కి బాయ్ బెస్టీస్ ఎందుకుంటారు?
మొబైల్ని మడ్డగొడి మొబైల్ని మడ్డగొడి.
గర్ల్స్ గర్ల్సే ఉంటే బాగోదు కానీ, గర్ల్స్ గర్ల్సే ఉంటే బాగోదు కానీ.
మరి అదే నన్ను అంతే చేశారు రా, ఎందుకురా ఇప్పుడు నా లైఫ్లో అదే పొజిషన్ అన్న, వద్దన్న.
మీది బ్రేకప్ స్టోరీయా?
పెద్ద స్టోరీ అది ఒకటే రా లైఫ్లో ఒకటే.
ఒకటి కాదు,
ఎందుకు బ్రేకప్ అయింది మీకు?
అదే ఇదేదో బాయ్ బెస్టీస్ అట్లనే ఉంది, అదే ఇదేదో బాయ్ బెస్టీస్ అట్లనే ఉంది.
బాయ్ బెస్టీస్ వల్ల మీకు బ్రేకప్ అయిందంట. సో లవ్ అంటే అసలు ఎలా ఉండాలి?
లవ్ అంటే ఎట్లా అంటే యూనివర్స్ అంతా తనే ఉండాలి అంతే ఇక, యూనివర్స్ అంతా తనే ఉండాలి అంతే ఇక. తనతోనే షేర్ చేసుకో.
లవ్ లో అమ్మాయి లాయల్ గా ఉంటదా, అబ్బాయి లాయల్ గా ఉంటాడా?
అమ్మ బాయ్స్ ఎక్కువ ఉంటారు, అమ్మ బాయ్స్ ఎక్కువ ఉంటారు.
మగవాళ్ళు మంచి మనుషులు.
అమ్మాయిలందరూ మోసం చేస్తారు ఫస్ట్, అమ్మాయిలందరూ మోసం చేస్తారు ఫస్ట్.
అంటే కొంతమంది ట్రూ లవర్స్ కూడా ఉంటారు.
కొంతమంది ఉంటారు, వందలో ఒకళ్ళు.
అది ఎట్లా అంటే చుక్కల్లో ఇంకో చుక్క తోవాలన్నట్టు ఉంటుంది, చుక్కల్లో ఇంకో చుక్క తోవాలన్నట్టు ఉంటుంది.
మీ స్టోరీ చెప్పరా?
నా స్టోరీ వద్దులే నాది మరి బాస్ట్ ఉంటుంది, నా స్టోరీ వద్దులే నాది మరి బాస్ట్ ఉంటుంది.
చెప్పండి, పర్లేదు,
వద్దులే వద్దు వద్దు.
చెప్పు చెప్పు చెప్పు
నా ఒరే నాది
చెప్పండి, పర్లేదు.
చెప్పు, నీ స్టోరీ చెప్పు, నీ స్టోరీ నాకు అక్కడ
స్టోరీయే కాదురా అది, స్టోరీయే కాదురా అది.
ఎందుకు లైక్ ఎందుకు బ్రేకప్ అయింది?
ఉంది, వీడియో పెడతా, నువ్వు చెప్పు.
ఎందుకు బ్రేకప్ అయిందంటే ఇక ఏమో వాళ్ళకి మాకు తెలవాలి, నాకు ఇంతవరకు తెలవలే ఇంకా.
అదేంటి, తను వదిలేసి వెళ్ళిందా?
నా అంతే ఇంకా నేనైతే మర్చిపోలేదులే.
నేనైతే మర్చిపోలేదులే,
మీరు ఇంకా మర్చిపోయారు.
నేను వదిలే.
ఎన్ని ఇయర్స్ లవ్ మీది?
ఏమో చిన్నప్పుడు చూసిన, చిన్నప్పటి నుంచి అదే ఇష్టం నాకు.
చిన్నప్పటి నుంచి లవ్ స్టోరీ మీది? చిన్నప్పటి నుంచి ఇష్టమా?
చిన్నప్పటి నుంచి ఇష్టం.
ఇప్పుడు మీకు ఎన్ని ఇయర్స్?
నాకు 20.
20 ఇయర్స్. బ్రేకప్ అయి
బ్రేకప్ 2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్. 18 ఇయర్స్ లవ్ అంత ఈజీగా ఎలా వదిలేసింది?
నాకు తెలవాలా నాకు తెలియదు, నాకు తెలవాలా నాకు తెలియదు. నేనైతే
అంటే వేరే వాళ్ళని లవ్ చేస్తుందా?
చేస్తున్నాను, చేస్తున్నాను,
వేరే వాళ్ళని 18 ఇయర్స్ మిమ్మల్ని కాదని వేరే వాళ్ళని లవ్ చేస్తుందా?
చేస్తున్నాను.
మీరు ఆ టైంలో 2 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నారు, ఎలా ఫీల్ అయ్యారు?
ఓ ఎలా ఫీల్ అంటే ఏం లేదు, ఇక ఒక్కనే కూర్చొని ఏడ్చుకోవడమే. ఇక మా నాన్నకు చేసుకొని ఏడ్చిన లైఫ్లో ఫస్ట్ టైం, మా నాన్నకు చేసుకొని ఏడ్చిన లైఫ్లో ఫస్ట్ టైం.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న వదిలేసా.
మీ డాడీని,
ఫుల్ తాగి మా డాడీ నాకు చేసుకుని ఏడ్చిన.
మీ డాడీకి తెలుసా?
తెలుసు, అందరూ తెలుసు,
ఫ్యామిలీ అంతా
ఇంట్లోనే వెళ్తే
మొత్తం తెలుసు. ఇప్పటికి కూడా ఆమె అనుకుంటారు నా లైఫ్లో, ఇప్పటికి కూడా ఆమె అనుకుంటారు నా లైఫ్లో.
అవునా?
కానీ ఆమె పోయిందని ఎవరు తెలియదు.
మరి if in case తను తిరిగి వస్తే యాక్సెప్ట్ చేస్తారా?
వాము నేనైతే యాక్సెప్ట్ చేయను, వాము నేనైతే యాక్సెప్ట్ చేయను.
ఆల్రెడీ మన గుళ్ళు అవుతారు.
యాక్సెప్ట్ చేయరా?
వద్దు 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 అసలుకి.
మరి ఇంకా మీరు కావాలి అని అనుకుంటున్నారుగా.
నేను నా ప్రేమ కావాలనుకుంటున్నా, ఆమె కావాలనుకోవట్లే. నా ప్రేమకి వాల్యూ ఉంది ఇక్కడ నా దగ్గర, ప్రేమకి వాల్యూ ఉంది ఇక్కడ నా దగ్గర.
మరి ఇప్పుడు అదే పర్సన్ కదా, మీరు లవ్ చేసిన పర్సన్ తనే కదా, తిరిగి వస్తది, మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా?
అయితే వద్దు వద్దు,
రెండోసారి ఆడొద్దు.
2 ఇయర్సే కదా.
ఇంకోసారి నా వల్ల కాదు, ఇంకోసారి నా వల్ల కాదు.
వద్దంటారు.
ఆల్రెడీ చాలా అయింది.
మరి ఇంకొక అమ్మాయిని చేసుకోరా
ఏ వద్దు, ఎవరొద్దు.
ఓన్లీ నేత్రానందం చాలు.
లైఫ్లో?
ఎట్లుంటే చాలు ప్రశాంతంగా, ఎట్లుంటే చాలు ప్రశాంతంగా.